జై శ్రీరామ్. రామచంద్రాయ రామభద్రాయ రఘునాథాయ వేదసి. అనేక కష్టాలు, మన కర్మల వల్ల వచ్చే కష్టాలు, దుఃఖాలు, బాధలు, ఇవి క్లేశాలు అంటారు. ఇవి ప్రతి మానవుని జీవితంలో తప్పనిసరిగా ఏదో సన్నివేశంలో ఈ దుఃఖాలు కలుగుతూనే ఉంటాయి. కోటీశ్వరులకైనా కూడా ఇవి తప్పవు. ఎందుకంటే ఇందులో అహము చాలా ప్రమాదకార్యంతో కూడుకున్నటువంటిది కొంతవరకు. అయితే అహాన్ని స్వాధీనంలో ఉంచుకుందనుకో బుద్ధి, మనకు ఎటువంటి ప్రమాదం ఉండదు, ఎటువంటి కష్టం కూడా జరగదు. అందుకని అస్మితము అన్నప్పుడు ఒక్కసారి నేను అనే భావన లోపలికి వెళ్ళిపోతే ఇంకా దాన్ని చెప్పలేం, దాన్ని పట్టుకోలేం. అది ఎంత భయంకరమైనటువంటి వేగంతో పరిగెత్తుందంటే కాంతి కూడా అంత వేగంగా పరిగెత్తలేదు, కాంతి దూరం అంత దూరం ప్రయాణించలేదు ఒక సెకండ్. అలాంటిది అన్నమాట ఈ అహము అనేది. మానవుల్ని బట్టి పీడిస్తున్నటువంటి ఈ శక్తి అంతా కూడా అహం అంటుంది. అందుకే ఆయన భగవద్గీతలో ఒక మాట చెప్తాడు. అర్జునుడు అన్నీ చెప్పి ఏడుస్తూ కూర్చుంటే, ఒరే స్వామి అర్జున, నీకు మతి కొంచెం స్థిమిత తప్పినట్లుంది, నేను చంపుతున్నాను, నేను చేస్తున్నాను, వీళ్ళందరూ నేను చంపాలనా, నా బంధువులు, ఇలాంటివన్నీ నేను నేను అనే లోపల పెట్టుకొని ఈ బాధలు పడుతున్నావు అంటే అర్జునుడిగా చెప్పేది ప్రతి భారతీయుడికి, ప్రతి హైందవుడికి, నేను నేను అని మీరు అనుకునే కొద్దీ మీకు జ్ఞానం రాదు, మీ దుఃఖం పోదు. అంటే నేను కల్పించాను, నేను సంపాదించాను, నేను పోషిస్తున్నాను, నేను పరిపాలిస్తున్నాను, నేను నాయకుడిని, నా మాట అందరూ వినాలి, ఇలా అన్నిటికీ నేను నేను నేను, అస్మితం, అహంకారం, అహంకారపూరితం. ఒక గ్రామంలో ఒక వ్యక్తి, అతను సహజంగా జ్ఞానం బోధిస్తూ ఉండేవాడు. అందరూ అతన్ని జ్ఞాని అనుకున్నారు, ఎందుకంటే జ్ఞానం బోధిస్తున్నాడు కాబట్టి. ఆ తర్వాత ఆ గ్రామంలో గ్రామ నాయకుడిని నియమించాల్సి వచ్చింది. ఇతన్ని వచ్చి అడిగారు, అయ్యా మాలో నాయకుడు అనేవాడు ఎవరు ఉండాలి, ఎట్లా ఉండాలి, మీరు ఏమన్నా మా వారి గురించి మీరు చాలా కాలం ఇక్కడ ఉన్నారు, అందరి గురించి తెలుసు, ఎవరన్నా ఒక పేరు చెప్పండి అన్నారు. ఆయన ఏమన్నాడంటే, ఆయన నాన్న నేను జ్ఞానం బోధిస్తాడు నిజమే చెప్పింది, నేను అందరినీ పరిశీలించాను, మీ యొక్క కష్ట సుఖాలు చూడగలిగిన వాళ్ళు మీలో ఎవ్వరూ లేరు అన్నారు.
అయితే వాళ్ళు ఏం చేశారు, ఎవరు లేరు అంటానే వాళ్ళలో ఒక వెంటనే ఒక ఆలోచన వస్తుంది, జ్ఞాని అయిన వాడిని పెట్టుకుంటే మనకు ఆనందం ఉంటుంది అనేది నమ్మకం. అంటే ఏమి, ఇది ఒక మానసికమైనటువంటి ఒక శక్తిని ప్రయోగించడం. అనేక మంది చాలామంది చెప్తారు వచ్చేసి, నీవు ఆలోచించే విధానం బాగలేదు, నాకు ఆ గ్రహాలు చెప్తున్నాయి, ఈ గ్రహాలు చెప్తున్నాయి, నీ ఆలోచించే విధానం మార్చుకోవాలి అని అంటేనే, అయ్యో చెప్పు స్వామి వెంటనే ఏం చెప్తారో చేస్తామని. ఇక్కడ కూడా అదే మానసికమైనటువంటి ఆ సూక్ష్మ ప్రయోగాన్ని చేశాడు ఈ అతను. యాక్చువల్ నిజానికి అతను అంత జ్ఞాని కాదు, అంత నిజాయితీ పరుడు కూడా కాదు. ఏదో పుట్టపూటి కోసం అక్కడ కూర్చొని కూర్చొని నాలుగు బోధలు చెప్తా అంటారు. ఏ ఇంటి వాళ్ళు ఒక అంత అన్నం తెచ్చేస్తే తినేసి ఆ చెట్టు కిందనే పడుకునేవాడు రచ్చబండ పైన. ఏం చేశారంటే వాళ్ళు అడగగానే ఎప్పుడే అన్నారు, అప్పుడే వెంటనే వాళ్ళకి ఆలోచన వచ్చింది, సరే మీరు జ్ఞానం ఉంది కదా, మీరు జ్ఞానబోధ చేస్తారు కదా, మీరే ఉండండి మాకు నాయకుడుగా అన్నారు. దీనికోసమే ఆ వ్యక్తి ఎదురు చూస్తా ఉన్నాడు, ఇలాంటి మాట వాళ్ళ నోటి చెప్పుడు వస్తుందని. ఇది నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నేను జ్ఞానం బోధించి ఆ స్థితిలోకి వెళ్ళిపోయాను, కానీ మీరందరూ కోరుతున్నారు, మీ అందరి కోరిక మీద, మీ అందరి అభిప్రాయం మీద నేను ఉంటాను, నాయకుడిగా ఉంటాను, మీకు అన్నీ మేలే చేస్తాను, ఒక్కటి కూడా మీకు అపకారం చేయను అని అన్నాడు. అబ్బా చాలా ఆనందం అయిపోయింది అందరికీ అక్కడ గ్రామ ప్రజలకంతా. మనకు మహాత్ముడు, జ్ఞాని, జ్ఞానబోధకుడు, ఇతను మనకు నాయకుడు అవుతాడంటే మనకు ఆనందం, అందరూ ఓకే అన్ని సరే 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 అనేసారు. అయిపోయింది, నాయకుడు అయిపోయాడు. నాయకుడు అయిపోతేనే ఏం చేయాలి? మొట్టమొదట గ్రామంలో ఉండే పరిస్థితులు తెలుసుకోవాలి. అక్కడ ఏమేమి లోకుగా ఉంది, నీటి వనరులు ఉన్నాయా లేవా, పారిశుద్ధ్యం ఉందా లేదా, వీళ్ళకి ఏమేమి బాధలు ఉన్నాయి, ఏమేమి చెయ్యాలి అని ఆలోచన చేయాలి. అయితే ఈయన ఏం చేశారంటే, మన గ్రామానికి ఒక ఎవరో చేతపడి చేసేసినారు, అందుకు ఇక్కడ చాలామంది అనారోగ్య సంస్థ బాధపడుతున్నారు, అనేక విధాల కష్టాలు కూడా జరుగుతూ ఉన్నాయి, దీనికి మనం ఒక పెద్ద హోమం చేయాలి అన్నాడు. జ్ఞాని కదా, అందులో నాయకుడు ఆజ్ఞాపించాడు, చెప్పండి అన్నాడు. ఒక్కొక్కరికి ఇంటింటికి మీరు చందాలు వేసుకోండి, ఒక్కొక్కరు 1116 సమర్పించండి, దానికి మనకి కావాల్సిన ఏర్పాట్లు నేను చేస్తానన్నాడు. అందరూ తెచ్చిపోసారు, ఒక పెద్ద మూట అయింది. సరే రేపు ప్రారంభిస్తామని దానికి ఏమేమి కావాలో అని కొందరు చెప్పేశారు. అందరూ వాటి వాటి పనులు వెళ్ళిపోయారు. తెల్లారితో లేచి చూస్తే అక్కడ జ్ఞాని లేడు, ఆ వ్యక్తి లేడు, ఆ మూట కూడా లేదు. అది పరిస్థితి. ఇలా ఉంటుంది జ్ఞానం. కనుక ఈ అహం అనేది ఏం చేస్తుంది, పదవి వచ్చిందంటే ఆ తర్వాత వాళ్ళని చేపట్టడం ఎవరి తరం కాదు, దోచుకొని పోతూ ఉంటారు. కొందరు ఉన్నారు మహానుభావులు, మేలు చేసేవాళ్ళు, నీతి నిజాయితీ కలిగి అన్ని విధాలుగా అందరికీ న్యాయం చేసి అందరినీ సంతృప్తి పరిచేవాళ్ళు కూడా ఉంటారు.
ఇది ఇలాంటి అవకాశం అతను అంటే ఇవి ఎక్కడో దోచుకోవాలంటే ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి. ఉపాయం ఆలోచించుకొని ఏం చేయాలి? అక్కడ కూర్చొని నేను జ్ఞాని, నేను బోధిస్తాను నేను అంటే బోధించే వాళ్ళంతా జ్ఞానులు, వాళ్ళంతా మంచి వాళ్ళని కూడా అజ్ఞానం అంట. ఈ అహం అనేది అంత గొప్పది కాబట్టి అహం అనే దాన్ని తొలగించాలి అంటే దానికి వ్యతిరేక దిశలో మనం ఆలోచించాలి. అహం పోవాలి అంటే పరమాత్మను శరణు వేడితే అహం పోతుంది. ఎందుకంటే ఆయన శరణాగతికి మించిన అహం ఇంకేదీ లేదు. అహాన్ని హత్య చేసి హంతం చేసేదానికి అహము కాదు ముఖ్యం. మనం అంటే ఏమి? మనము అంటే ఆ భగవంతుడు మనల్ని సృష్టించాడు మానవులుగా. ఆనందాన్ని అనుభవించాలి, ఆనందం ఆయనతోనే పంచుకోవాలి, ఆయన అహంలో. కనుక అస్మితము అనేటువంటి ఒక మనలో ఉన్నటువంటి ఒక బలహీనతను తొలగించుకో అంటే మంత్రాలతో చెప్పబడి అలా చేస్తే మాత్రం లోక కళ్యాణం అవుతుంది. వ్యక్తి కోసం చేసుకుంటే అది స్వార్థం అవుతుంది, అహం అవుతుంది. అహం తర్వాత అహం మనల్ని ఏం చేస్తుందో మనకు తెలియాలి, ఆ భగవంతుడికే తెలియాలి. ఓం నమో నారాయణాయ. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.